శుభోదయం. మంచి మాట, దైవ బాట. నేటి మంచి మాట: ఇతరులను జయించటం కన్నా తనని తాను జయించటం చాలా కష్టం. దైవబాట. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. తనని తాను జయించటం చాలా కష్టం. ప్రతి మనిషి యొక్క కర్తవ్యం తన మనసును జయించటం అంటే అదుపులో ఉంచుకోవడం. ఆ ప్రకారంగా జయింపబడిన మనసే అతని మిత్రుడు. జయింపబడిన మనసు మనిషి ఈ సంసార బంధాల నుండి ఉద్ధరిస్తుంది, పరమశాంతిని కలుగచేస్తుంది. ఈ ప్రకారంగా జయింపబడిన మనసు ఒక మంచి మిత్రునిలా ఉపకారిగా ఉంటుంది. బయట ప్రపంచంలో మనకు మిత్రులు ఉంటారు. వారు కేవలము తమ శక్తిని బట్టి ఉపకారం చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలలో ఏమీ చేయలేరు. పైగా మానవుడు ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఈ బంధువులు, మిత్రులు చాలా వరకు అడ్డుగా ఉంటారు. బంధువుల మీద స్నేహం, స్నేహితుల మీద ఉన్న అధికమైన ప్రేమ, మమత, మమకారం ఇవి బంధాలు కలుగజేసి మోక్ష మార్గానికి అడ్డుగా నిలుస్తాయి. కానీ జయింపబడిన మనసు అలా కాదు. మోక్ష ప్రాప్తికి సహకరిస్తుంది, శాశ్వతమైన ఆనందాన్ని కలుగజేస్తుంది. తన ఇష్టం వచ్చినట్లు తిరిగే మనసు అతని శత్రువుగా వ్యవహరిస్తుంది. సామెతల గ్రంథము 25:28వ వచనములో, ప్రాకారము లేని పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకొనలేని వాడును అంతే. కామము, క్రోధము మొదలగు వాటికి వశమై జీవుని ప్రాపంచిక బంధముల వైపు నడిపిస్తుంది, కష్టాలకు కారణమవుతుంది. కాబట్టి మానవుడు ఎల్లప్పుడూ మనసును ఆధీనములో ఉంచుకోవాలి. జయింపబడిన మనస్సు ద్వారా ముక్తి మార్గములో ప్రయాణం చేయాలి.
మరొక విధంగా కూడా అర్థం చేసుకోవచ్చు. మనలో ఉన్న మనసు మనకు మిత్రుడు కాదు, శత్రువు కాదు. అది ఒక బలమైన శక్తి. దానిని మనం సక్రమంగా ఉపయోగించుకుంటే అది మనకు మిత్రుడులా సాయం చేస్తుంది. దానిని దుర్వినియోగపరిస్తే ఆ మనసే మనకు శత్రువులాగా పరిణమిస్తుంది. ఉదాహరణకు అగ్ని మనకు వంట చేసుకోవడానికి ఉపకరిస్తుంది. అదే అగ్ని ఇల్లు తగలబెట్టి నష్టం కూడా చేస్తుంది. ఈ నాటికి పోల్చుకుంటే విద్యుత్ శక్తి మనం సక్రమంగా వినియోగించుకుంటే అది మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. కాసేపు కరెంటు లేకపోతే విలవిలలాడిపోయే పరిస్థితి కల్పిస్తుంది. అదే కరెంటు షార్ట్ సర్క్యూట్ అయితే మనకు అపారమైన నష్టం కలుగుతుంది. అదే మాదిరి మన మనసు కూడా ధార్మికంగా ఉపయోగిస్తే అది మనకు మిత్రుడులా వ్యవహరిస్తుంది. మానవుని ఉన్నతికి తోడ్పడుతుంది. అదే మనసును అడ్డు అదుపు లేకుండా దాని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిల్లజేస్తే మానవుడు కష్టాలలో కూరుకుపోతాడు. కాబట్టి మానవుడు ఎల్లప్పుడూ మనసును తన అదుపులో పెట్టుకొని ధార్మిక జీవనం గడపడానికి ప్రయత్నించాలి. రోమీయులకు రాసిన పత్రిక 12:2 వచనములో అపొస్తలుడైన పౌలు ఈ విధముగా హెచ్చరిస్తూ ఉన్నాడు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.